విశాఖలోని ఇండస్ హాస్పిటల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో అస్వస్థతకు గురైన రోగులను వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి, మంత్రి అమర్నాథ్ పరామర్శించారు. బాధితులకు విశాఖలోని విజేత హాస్పిటల్లో చికిత్స చేస్తున్నారు వైద్యులు. వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు వైసీపీ నేతలు. బాధితులకు మెరుగైన వైద్య చికిత్స అందివ్వాలని సూచించారు.
ఇండస్ హాస్పిటల్లో జరిగిన అగ్ని ప్రమాదం వల్ల ఆ హాస్పిటల్లో ఉన్న నలభై ఆరు మంది పేషెంట్లు ఫైర్ యాక్సిడెంట్ వల్ల పొగతో పేషెంట్లు ఊపిరాడకుండా ఉన్న పరిస్థితులు రావటం వల్ల ఎవ్వరికి ప్రాణాలకి ముప్పు రాకుండా అందులో ఉన్న నలభై ఆరు మంది పేషెంట్ను కూడా పక్కన ఉన్న రెండు హాస్పిటల్స్లో మెడికేర్ హాస్పిటల్, విజేత హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. నలభై ఆరు మందిలో సుమారుగా ఇరవై మంది మైనర్ ఇవి తీసుకొని డిశ్చార్జ్ అయిపోవటం కూడా జరిగిందన్నారు. ఇంకా పదహారు మంది ఉన్నారు. పదహారు మందిలో ఈ హాస్పిటల్లో ఉన్నోళ్లలో ముగ్గురు ఐసీయూలో ఉన్నారు, మిగతా వాళ్ళంతా క్షేమంగా ఉన్నారు. ఐసీయూలో ఉన్న ముగ్గురులో కూడా ఒక ఆయన కృష్ణమనాయుడు అనే పేషెంట్ ఆ ఇండస్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడే వెంటి వెంటిలేటర్ మీద ఉంట ఉన్నారంట. సో ఇప్పటికి ఆయన పరిస్థితి కొంచెం క్రిటికల్గా ఉంది, బట్ బయటపడతారు ఏ ప్రమాదం.